నా పేరు ఓర్సు రమేష్, మా నాన్న పేరు ఎల్లయ్య. మా మామ అంటే మా ఇద్దరు చెల్లెలు, మా మామకి ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరిని ఈ ఊర్లోనే ఇచ్చిండు. ఇద్దరు బిడ్డలు కూడా ఈ ఊళ్ళోనే ఇచ్చిండు. వాళ్ళకు ఉన్న బిడ్డలు కూడా ఈ ఊళ్ళోనే ఇచ్చిండు. అయితే మా మామలకు వాళ్ళ పాలలకు గొడవలు అయినాయి, కేసులు అయినాయి, 307 కేసులు అయినాయి. వాళ్ళకు మాకు ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళ భూములు ఉన్నాయి, మా భూములు వేరే. వాళ్ళకు వాళ్ళు ఓలు ఇచ్చింది కాదు, మా సొంత భూములు. సొంత భూములు పోకుండా పత్తి చేను ఏరకుండా పొలాలు దున్ననీయకుండా మొత్తం అందరినీ ఎవరు పెట్టొద్దని, మొత్తం ఈ కేసు తెగదాకా పెట్టొద్దని అందరి దౌర్జన్యం చేసుకుంటా కొడతాం చంపుతాం పొడతాం అని గొడ్డలు గడపారలు అందుకుని వచ్చి 10 సార్లు పోలీసులకు ఫోన్ చేసినా కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఎందుకు చేస్తాను ఊరికే ఫోన్ అని వాళ్ళు పోలీసు వాళ్ళు బెదిరిస్తుళ్ళు. లంచ కొడుకా నువ్వు ఎందుకు ఇస్తాను అని వాళ్ళు బాగా ఇది చేసిళ్ళు. ఇది చేసినా కూడా ఇప్పుడు నిన్న రీసెంట్గా నా 3 రోజుల కింద 5 తారీఖు నిన్న తాళాలు వేసి మా 2-2 లక్షలు డిపాజిట్ పెట్టిన ఈ గొడవ గురించి మా సార్ చెప్పి ఎస్ఐ సార్ చెప్పిండు, పోయి కులంలో మాట్లాడుకోపోరని చెప్తే ఆ కుల వస్తువులు 2-2 లక్షలు నెల రోజుల కాంచి జరుపుకుంటా 2 లక్షలు 2 లక్షలు 3 లక్షల ఖర్చు పెట్టించిళ్ళు. ఖర్చు పెట్టించి మళ్ళీ 1,00,000 రూపాయలు పెడితేనే మీ పంచాయతీ తెంపుతాం, లేకపోతే మీరు రామనని బెదిరించిళ్ళు. ఈ అంత కారణం బొజ్జు బిచ్చపతి మాజీ సర్పంచ్. ఆయన ఇదంతా మా డబ్బులు పెడితేనే మాట్లాడతాం, లేకపోతే లేదని చెప్పి అందరినీ మొత్తం ఊరు మంది అంతా కట్టుకట్టి కులబాయ్ నువ్వు ఊళ్ళో ఉండొద్దు, ఊళ్ళో నువ్వు డబ్బులు పెడితేనే ఊళ్ళో ఉండాలి, లేకపోతే ఊళ్ళో ఉండొద్దని మొత్తం ఇదంతా చేసి కుల అందరం మొత్తం కుల బహిష్కరణ చేస్తామని, ఊళ్ళోకి వెళ్ళి కూడా ఉండొద్దు, ఈ 3 గుడిసెల వాళ్ళు ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఊళ్ళో ఉండొద్దని బయటికి వెళ్ళగొట్టాలి, వీళ్ళు ఉండొద్దు ఊళ్ళో, వీళ్ళు ఉంటే దరిద్రం అని చెప్పుకుంటూ మొత్తం పోలీసు వాళ్ళు కూడా పట్టించుకోకుండా చేస్తుండు. డబ్బు కుల బహిష్కరణ చేస్తున్నారు సార్, కుల బహిష్కరణ చేస్తున్నారు. కులస్తులు వచ్చి ఇంటికి తాళం పెట్టిళ్ళు,
మా ఇంట్లోకి వెళ్ళి.
ఇంట్లోకి వెళ్ళి బయటికి గుంజి వెళ్ళగొట్టి మా భార్యను కొట్టి జుట్టు పట్టుకొని గుంజి కొట్టి 3 రోజుల కింద ముచ్చటది. ఇప్పుడు ఇంతవరకు తాళం బయటికి గుంజి కొట్టి కూడా ఇంతవరకు తాళం వేస్తలేదు. ఎస్ఐ సారు కేసు పెట్టిండు, కేసు పెట్టినా కూడా వాళ్ళకి ఎలాంటి యాక్షన్ తీసుకుంటలేరు. మమ్మల్ని ఇంటికి రానియకుండా తాళం కూడా మాకు ఇవ్వలేదు ఇంతవరకు. 3 రోజుల కాంచి బయట చెట్టు కింద మా పిల్లలు మేము బయటనే వండుకొని తింటున్నాం చెట్టు కింద. ఊళ్ళోకి రావద్దంటే ఊరు బయటికి పోయి వండుకొని తింటున్నాం. బట్టలు గిట్లా అన్నీ లోపలనే ఉన్నాయి.
న్యాయం చేయాలని కోరు.
మీరు న్యాయం చేయాలని మీ మీడియా తరఫున నాకు న్యాయం కావాలని కోరుకుంటున్నా. నమస్కారం.